పిల్లలు, మీకు ఎప్పుడైనా కుక్క మాట్లాడితే ఎలా ఉంటుందో ఊహించారా? ఇప్పుడు మీ ముందుకు వస్తోంది ఓ సరదా కథ. రవి మరియు మాట్లాడే కుక్క బోబో కథ. వినండి, నవ్వండి, నేర్చుకోండి. ఒకరోజు రవి ఇంటి వెనక తోటలో బొమ్మలతో ఆడుతుంటే బోబో అచ్చం మనుషుల్లా మాట్లాడుతుంది. రవి షాక్కి గురవుతాడు. కాని వెంటనే సంతోషంగా భావిస్తాడు. ఇద్దరూ మంచి స్నేహితులుగా మారతారు. బోబో తన మాట్లాడే శక్తిని రహస్యంగా ఉంచలేకపోతుంది. అది ఇతర పిల్లలతో, పెద్దలతో మాట్లాడడం ప్రారంభిస్తుంది. చిన్నపిల్లలు బోబో చెప్పే జోక్స్, కథలు విని తెగ నవ్వుతుంటారు. ఊర్లో వార్షిక వేడుక జరుగుతుంది. అందులో బోబోను పిల్లలకు ఉపదేశం చెప్పమని ఆహ్వానిస్తారు. కాని స్టేజ్పైకి వెళ్తే బోబోకి భయం కలిగి ఏమి చెప్పాలో మర్చిపోతుంది. అప్పుడే రవి వచ్చి స్నేహితుడికి సహాయం చేస్తాడు. ఇద్దరూ కలిసి అందమైన కథలు చెబుతూ అందరినీ అలరిస్తారు. ఈ కథలోని ముఖ్య నైతిక పాఠం: స్నేహం గొప్పది. ధైర్యం, నిజాయితీ మరియు సంతోషాన్ని పంచుకోవడం జీవితంలో ఎంతో ముఖ్యం. మనం ఒంటరిగా ఉండము, మనకు తోడుగా ఉండే స్నేహితులు, కుటుంబ సభ్యులు ఉంటారు. ఇది మా రవి మరియు బోబో కథ. మీకీ కథ నచ్చితే మీ స్నేహితులతో పంచుకోండి. మళ్ళీ కలుద్దాం మరొక ముద్దు ముద్దు కథ.